నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
జీవో నెంబర్ 49ని రద్దు చేయాలి. అడవులపై ఆదివాసీలకే హక్కు ఉంది. జంతువులపైన ఉన్న ప్రేమ ఆదివాసీలపైన లేదే అని యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి గొప్ప సమ్మరావు దొర ఆరోపణ. ములుగు జిల్లా మంగపేట మండలం కొమరంభీం విగ్రహం వద్ద అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆదివాసీ ఉద్యోగుల సంఘం నాయకులు మద్దుల అంజయ్య దొర, కొండ చెంచయ్య దొర, తోలం కృష్ణ దొర, ఇర్ప వేణుదొర, ప్రసాద్ దొర, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మంగపేట మండల అధ్యక్షులు ఎట్టి సారయ్య దొర, పోదేం నాగేష్ దొర, ఆదివాసీ సేన మండల అధ్యక్షులు పాలిబోయిన ఆదినారాయణ దొర, మన్యసీమ పరిరక్షణ సమితి డోలుదెబ్బ తాటి నాగరాజు దొర, తోలెం సుధాకర్ దొర, గుగ్గిల సురేష్ తదితరులు పాల్గొన్నారు. SR7TV NEWS reporter Nalleboina Laxman దొర, ములుగు ఏటూరు నాగారం డివిజన్ రిపోర్టర్.
ఈరోజు మంగపేట మండలంలో జీవో నంబర్ 49 రద్దు చేయాలని ఆదివాసీ సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్ లాంటి ప్రాంతాల్లో జీవో నంబర్ 49 తీసుకురావడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతం అంతా కూడా మా చేతి నుండి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి దాన్ని రక్షించుకోవడం కోసం, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం మేము ఈరోజు దాన్ని నిరసిస్తూ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు ఆదివాసులకే ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు వాటిని విస్మరించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల యొక్క ప్రమేయం లేకుండానే, ఈ పేసా మొదలైనటువంటి తీర్మానాలు లేకుండానే ప్రభుత్వాలు ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం వల్ల ఈనాడు ఆదివాసులందరూ కూడా ఆ జీవోను రద్దు చేయాలని, పక్షుల మీద, జంతువుల మీద ఉన్నటువంటి ప్రేమ ఆదివాసుల మీద లేకపోవడం అనేటువంటిది బాధాకరము. పక్షులు, జంతువులతో పాటు ఆదివాసులు కూడా బ్రతికి ఉండేటువంటి ప్రాంతం కాబట్టి వాళ్ళను, ఆ జంతువులను, ఇటు ఆదివాసులను విడగొట్టొద్దని, వారికి హక్కులు భంగం కలిగేటువంటి ప్రమాదం ఉన్నదని మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసం ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి బంద్లో భాగంగా ఈ మంగపేట మండలంలో మేము ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే జీవో 49 రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ!